రాజు జరాగురా.
ఏందమ్మా ఏమైంది ఆఫీస్కి పోయేటప్పుడు?
ఏం లేదురా, గోళీలు అయిపోయినాయి, వచ్చేటప్పుడు తీసుకొస్తాయేమో అని.
సరే తెస్తాలే.
ఎందుకు అట్లా మాట్లాడతావు? జర మంచిగా చెప్తే అయిపోతుంది కదరా. నేనేమన్నాను ఇప్పుడు?
మరి నేనేమన్నా తీసుకొస్తా అంటున్నా కదా.
ఏం లేరా, కోపం ఏమి తెచ్చుకుంటావు, మర్చిపోతాయేమని చెప్పిన.
వచ్చేటప్పుడు తీసుకొస్తాలే.
సుశీల, ఓ సుశీల, జరిక రామ్మా. ఏమైంది నీకు? ఊకెందుకు పిలుస్తున్నావు? నా పని నన్ను చేసుకుని ఇస్తావా లేదా ఇంతకీ? ఏం లేదమ్మా, చిన్నకి ఏం చేసినావు అని అడగమని పిలిచిన. చేసిన తర్వాత నేనే తీసుకొచ్చేస్తా కదా, ఊకెందుకు పిలుస్తావు? కొంచెంసేపు కూడా ఆగవా? ఏం లేదమ్మా, ఆకలి అవుతుంది అందుకే పిలిచిన. ఓకే ఓకే, అయిపోయిన తర్వాత వచ్చేస్తా, తిందువు కానీ. ఎందుకమ్మా ఇప్పుడు అంతగానో కోపం అవుతున్నావు? ఏమన్నా నేను? ఇతర మనుషులు పనులు చేసుకున్నా లేదా? నిన్నే చూసుకుంటుండాలి ఎప్పుడు. సరేలేమ్మా, అయిన తర్వాత తీసుకురా జర. ఏం కాలం వచ్చి పడైంది, నన్ను ఎవరు పట్టించుకుంటలేరు ఇంట్లో, ఏం చేయాలి? ఎంత బతుకు బతుకుది లాస్ట్ ఎవరు చూడకుండా పోతున్నారు. నేనంటే లేక లేకుండా పోయింది ఇంట్లో. ఏం చేయాలి ఇప్పుడు నేను? ఎవరంటే పట్టిన కన్న కొడుకు పట్టించుకున్నపోతే కోడలు పట్టించుకుంటలేదు, కూతురా అసలు పట్టించుకుంటలేదు. ఏం కర్మ నాది ఇది? ఏం చేస్తే వీళ్ళు నా మాట వింటారు? ఎట్లా చేయాలి వీళ్ళని? ఏమని చేసి నా మాట వింటారు చేసుకోవాలి, మునుపట్లకి ఆయన చెప్పినట్టు వినాలి. ఇట్లుంటే ఎక్కడ అంటారు, నన్ను ఇంట్లోకి నుంచి కూడా గెంటేస్తారు, అవసరం లేదని మాట్లాడతారు. ఇంకా నేనంటే ఎట్లా బెదుకునేటోళ్ళు అప్పుడు, మరి ఇప్పుడు అసలు లెక్క లెక్కడ పోయింది, మాట తీసి పడేస్తుంటున్నాను. ఏదో ఒకటి చేసి నా మాట వినట్లేదు, దయ్యం పట్టినట్టు చేస్తేనే వీళ్ళు నా మాట వింటారు, అప్పుడు దానికి వస్తారు, చెప్పినట్టు వింటారు. నిజంగా నాకు దయ్యం పడితే అప్పుడు నేనేం చెప్తే వింటారు. ఇదే పని కరెక్ట్, ఇప్పుడే చేయాలి. ఎవరాడా? ఓ రాజు, ఓ సుశీల, ఎవరాడా? రండ్రా రండ్రా, ఇంట్లో ఎవరున్నారా? రండ్రా, ఓ రాజు, రాజు, రండ్రా.
ఏమైందమ్మా, ఎందుకు అరుస్తున్నావు ఈ టైంలో? నిద్ర వస్తలేదా నీకు? పిచ్చి లేచిందా నీకు? ఏమి తల్లో నిద్ర పోనిస్తావా నీవా?
ఏమైంది అత్తయ్య, దయ్యం పట్టినలాగా ఏం అరుస్తున్నావు? పిచ్చి గిట్ల లేచిందా ఏమి? ఏమ్రా గట్టి గట్టిగా మాట్లాడుతుండ్రు? ఏమి అంత పెద్దోళ్ళు అయిపోయినరు అప్పుడే?
మీ అమ్మకి ఎదురు చెప్పేటంత అయిపోయింది రారా రాజుగా.
అమ్మా ఎందుకు పిచ్చి పిచ్చి చేస్తున్నావు? ఏమేమో ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏమరా రాజుగా, అమ్మ అంటే లెక్క లేకుండా పోయిందారా నీకు? చెయ్యి పారేసినట్టు మాట్లాడుతున్నావేమరా కొడుకా? ఏమైందండి మీ అమ్మ ఇట్లా మాట్లాడుతుంది ఈరోజు? దయ్యం ఇట్లా పట్టిందా ఏమి?
ఏ నవ్వుకుండు, దయ్యం లేదు ఏం లేదు.
ఏమిరా మీరు మీరే మాట్లాడుకుంటారు? ఏంది కథ మీది? ఇంట్లో అప్పుడే పెద్ద మంచి తనుకుంటుండ్రా?
ఏమైంది, ఎందుకు అట్లా చేస్తున్నావు? దయ్యం పట్టిందని నాకు అట్లా చేస్తున్నావు?
అవునరా, మీ అమ్మకు దయ్యమే పట్టింది, పిశాచి దయ్యం పట్టిందిరా. మీ అమ్మని మీరు మాట్లాడేది చూసి నేనే మీ అమ్మ అట్లా ఉండి మాట్లాడుతున్నారా? ఏంది మీ కథ? మీ అమ్మ చెప్పిన మాట వింటారా లేదా? ఏమండి నాకు భయం అవుతుందండి మీ అమ్మని చూస్తే. తొందరగా పోదాం పండి రూమ్ బయటికి. ఏమో నిజంగా దయ్యం పట్టినట్టుంది, ఎవరైనా దొరుకుతాం పని మన ఇద్దరం వద్దు ఇప్పుడు.
ఏ రాగు నువ్వు ఒక సెకండ్ చెప్పు. అమ్మా అమ్మా ఏమైంది, ఎందుకు అట్లా చేస్తున్నావు చెప్పు? బయటికి ఎక్కడికన్నా పోయేద్దామా? చెప్పు, నువ్వు చెప్పు, నువ్వేం చేయమంటే చేద్దాం చెప్పు.
ఏమిరా ఇప్పుడు మీ అమ్మ మాట వింటా అంటుండు? ఇన్ని దినాలు ఏమైంది? మీ అమ్మని లెక్క చేస్తలేవు ఎట్లా? మీ అమ్మ అంటే భయం పోయిందారా? పెండ్ల మాటలేని అమ్మనే మర్చిపోయినావురా?
ఏ నిజంగా దయ్యం పట్టినట్టుంది, ఎవరన్నా దొరికిపోతాం పా.
సరే తొందరగా అంటే నాకు భయం అవుతుంది.